కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 10వ వార్డు దేవునిపల్లి గ్రామంలోని ముత్యాలమ్మ దేవాలయం ముందు మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మిస్తున్నారని 10వ వార్డుకు చెందిన దేవరలింగం, దేవర నరేష్, కాసర్ల రాజయ్య, కాసర్ల లక్ష్మి తెలిపారు. మున్సిపల్ పర్మిషన్ లేకుండా ట్యాంక్ పక్కన ఎన్నో సంవత్సరాలుగా నడుస్తున్న రోడ్డుపైన ఇల్లు నిర్మిస్తున్నారని ఇట్టి విషయాన్ని స్థానిక వార్డు కౌన్సిలర్ వనితా రవీందర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, వారు కూడా వచ్చి మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మించవద్దని చెప్పారని, అయినా కూడా వినకుండా నిర్మిస్తున్నారని, మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మిస్తున్నారని మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రం అందజేయడం జరిగిందని, కమిషనర్ అధికారులను పంపించి ఇల్లు నిర్మించొద్దు అని చెప్పినా కూడా పట్టించుకోకుండా ఇల్లు నిర్మిస్తున్నారని, మున్సిపల్ పర్మిషన్ లేకుండా అక్రమంగా నిర్మిస్తున్న ఇల్లును వెంటనే తొలగించాలని అధికారులను కోరుచున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు సాకిలి లక్ష్మి, కాసర్ల లక్ష్మి, నవీన్, దేవర లక్ష్మి, సుజాత పాల్గొన్నారు.
వచ్చి చెప్పినావు కదా, ఏదైనా డాక్యుమెంట్ మా దగ్గర ఉంటే మేము సబ్మిట్ చేసుకుంటాం కదా, అంతే దానికి ఏముందిగా.
అవును ఉన్నది అన్న. మీ డాక్యుమెంట్ మీ డాడీ దగ్గర
ఆయన దాంట్లో కూడా ఉంది రోడ్ అని. ఇది
రోడ్ అని
ఇగో ఆయన ఉంటే మేము చూపెడతాం కదా.
మంచిగా నెల రోడ్ అందాక వాళ్ళు చెప్పింది ఏముంది, వాళ్ళ డాక్యుమెంట్ మాట్లాడుతుంది, వాళ్ళ డాక్యుమెంట్ లోనే ఉన్నది రోడ్ అని.
మా అలా చెప్తున్నా డాక్యుమెంట్ మీరు కొంచెం మీరు తీసుకున్నాం మా
తమ్మి నేనేం చెప్తున్నా, ఎవరన్నా కానీ 5 గుంటల భూమి.
ఆ కిటికీ దాకా వెళ్ళదు, కిటికీ దాకా పోతుంది.
ఆ వెస్ట్ రోడ్ ఉంది కదా, రోడ్డు సెట్ దాకా ఎంత ఉంటుంది?
ఉంది,
మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలి కదా.
తీసుకోవాలి అసలు. అది సగం ఆయన సగం దాని రోడ్లోనే ఉంది, పోతుంది
ఆ ఇల్లు కూడా పోతుంది. పోనీ అని ఇచ్చిపెట్టాం, ఇచ్చిపెట్టినప్పుడు పోవాలి కదా, మళ్ళీ ఇంటికి పొక్కలు జరుగుతుంది.
సారు.
అది తొవ్వ బరాబరి అందరికి మాకు సంబంధించిన తొవ్వ. ఆపతికి సంపతికి అదే నేను చిన్నగా ఉన్నప్పటి చూస్తున్నా. అది తొవ్వ బండ్లు తిరిగినాయి, అంత తిరిగినాయి. ఇప్పుడు తాకి దాకా నాదని అంటారు.
మరి మా తొవ్వ ఎట్లా?
మాకు ఎట్లా, మేము ఎట్లా పోవాలి, మాకు బాగా ఇబ్బంది ఉన్నది.
వాడు కౌన్సిలర్ వచ్చేయమన్నాడు.
అందుకోసమనే మేము
కబ్జాలో ఉంది.
తొవ్వల కబ్జా చేసి కడుతుర్రు.
కబ్జానే అది అది ఇల్లు చక్కగా గోడ,
అది తొవ్వనే ఉండే
అట్లా అది తొవ్వని.
మేము ఈడ నిలబడితే మాకు ఆడ సాలోళ్ళ ఇల్లుగా రావాలి తొవ్వ అట్లుండే మాకు.
ఆ ఇల్లు కూడా రోడ్లోకి వచ్చింది సార్.
మాకు ఇప్పుడు ఆపతి సంపతి
అట్లున్నదని ఇదంతా మాదే అని మాట్లాడుతుర్రు. మాకు ఆపత్తి సంపత్తికి మొత్తం ఈనంగానే మాట్లాడాలి.
మాకు తొవ్వ కావాలి.
మాకు తొవ్వ కావాలి.
ఈ ఆడకట్టలు ఎటు పోవాలి?
మేము మాకు ఏదన్నా ఆపద అయితేనే మా మేనేమీనంగా తొవ్వ నడవనిస్తుర్రు, లేకపోతే నడవనిస్తలేరు.
మరి ఎట్లా? ఇప్పుడు ఏదైనా లగ్గాలైనా ఈనంగానే మాకు
మొన్న 2 లగ్గాలైనాయి, లగ్గాలైతే ఏం పోవాలి?
అట్లా మొన్న పెద్ద అది ఉండే పొక్క అవి పెట్టి అట్లనే ఉండే.
ఏనంగా పోతాము. ఏదైనా ఆపత అయితే ఎట్లా పోతాము?
మొన్న మా మధ్య చచ్చిపోతే అంతా తొవ్వ మరి మాకు యానంగా అంటే అందరు కలిసి కుప్లర్ తెప్పించి
నిలబడి చేపించినాం,
చెట్టు సాఫ్ చేసి, చెట్టు సాఫ్ చేసి.
సాఫ్ చేపించుకున్నాం మేము. మొన్న అది మేమే సాఫ్ చేసుకున్నాం.
చేపించిన మాత్రం మళ్ళీ లగ్గాలు చేసాం.
చేసుకున్న మొదలు అదే మళ్ళా అట్లనే చేస్తుర్రు.
నా పేరు నరేష్, దేవునిపల్లి, ఈ 10th ward Mutyalamma గుడి. అయితే ప్రజెంట్ రోడ్ల కొద్దిగా ఏంటిది ఆక్రమించి కనిపిస్తున్న ఈ జాగా అనేది కబ్జాలోకి తీసుకొని రోడ్డు వెడల్పులకు మాకు రాకపోక అంతరాయం కలుగుతుంది. దీని గురించి మేము మున్సిపల్ కూడా ఏంటిది కంప్లైంట్ చేసాము. 2 సార్లు వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసిండ్రు, వాళ్ళ డాక్యుమెంట్ మీద చూసిర్రు. ఈ కనిపిస్తున్న రూమ్ కూడా ఆల్రెడీ రోడ్లు ఉందని చెప్పేసి వాళ్ళకి ఇంటి వాళ్ళకు నోటీస్ ఇచ్చిండ్రు. కాబట్టి ఆల్రెడీ వైస్ చైర్మన్ మణిత గారు వచ్చి వాళ్ళకు నోటీస్ ఇచ్చారు. ఆల్రెడీ మేము మున్సిపల్ నుంచి నోటీస్ కూడా తీసుకుపోయి స్టాంప్తో పాటు మేము ఇచ్చేసినాం. 2 సార్లు వాళ్ళు వచ్చి విజిట్ చేసి దాన్ని కట్టేయండి, ఈ బాత్రూమ్ మాత్రం కట్టింది మాత్రం తీసేయండి, ఇల్లు కరెక్ట్ ఉంచుకోమని చెప్పేసి వాళ్ళకు మంచిగా చెప్పిపోయిండు. అదొక్కటి తీసేస్తే మాకు పోయేందుకు రాకపోకలకు ఎటువంటి అంతరాయం కలగకుండా ఉంటుంది. ప్లస్ ఆ కుండీలు, ఆ రాళ్ళు, తొవ్వలు నుడుకు బాగా అక్కడ సీసీ రోడ్డు మెయిన్ పైప్ లైన్ పడిపోవట్లా వెహికల్స్ పోవడానికి ఇబ్బంది అవుతుంది. చాలామంది పోవడానికి మేము ఇక్కడ మాకు తోచిన ప్రయత్నం చేసి ఇక్కడ పోవడానికి చేస్తున్నాము. అది మాకు రాకపోకలకు రహదారి మాకు సరి చేస్తే
నడవ కావాలా, అది సాయం చేయండి
నువ్వు సరిగా ఉండాలి.
మాకు చాలా సంతోషంగా ఉన్నది.
అంతే. మేము వాళ్ళకి అన్యాయం చేస్తలేము.
ఇంతకు ముందుకు వెంకటరమణారెడ్డి గారు మంత్రి గారు, ఎమ్మెల్యే గారు కూడా అలాంటిది ఎలక్షన్ టైంలో అదే ఇప్పటికీ ఇది చూసామని చెప్పేసి ఆల్రెడీ
తోలుకొచ్చుకుంటే కొలిపిస్తుర్రు. మేము గాడికి తొవ్వ అంటే అది ఆడికి లేదు గీడికి అని చెప్పిర్రు. అయినా వినలేరు. వినకపోతే మాదంతా నీళ్ళటాకి దాకా మాదే అన్నారు. అంటే సుగా లేదు గీని దాకా ఉన్నది అని వాళ్ళు గొల్లల లచ్చాననే కంబ కాడ ఆడ గుర్తు పెట్టి పొక్కల కాడ ఒక రౌతేసి పోయిండు గీడికి వాతుకొని రండి.
ఆడ గుర్తు పెట్టిపోయాడు.
ఇక వాళ్ళు యాందాక పెడుతుర్రు అన్నదే మీరు చూసుకోండి కొలుసుకోండి.
ఈ రోడ్ నుంచి చక్కగా స్టేట్గా ఖమ్మం నుంచి రోడ్డు ఇది వితౌట్ పర్మిషన్ లేకుండా కట్టారు. ఆ రోడ్డు కావాలి మాకు. ఇది కూడా డిస్ప్లే చేస్తారు. కావాలని అడుగుతుండు, అది అంటుండు. ఈ చక్కగా సైజు చూసుకోండి సార్. ఆ ఖమ్మం నుంచి ఖమ్మ చూడు, ఇటు చూసి చూసుకో.
దాని అంటే ఇల్లు పోతుంది.
ఈ డైరెక్ట్ ఫోటో కొడితే ఆడికి నిండుతుంది.
పైగా గొడగనస్తుంది శాలది.
పర్మిషన్ లేకుండా కట్టిండు. కావాలంటే పర్మిషన్ మనం.